రంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకొని అందరం ఆరోగ్యంగా ఉందాం అనే సందేశాన్ని అందిస్తూ, అలాగే ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి రోడ్డు భద్రతా వారోత్సవాల సందర్భంగా ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని వికాస్ నగర్ కాలనీ వాసుల కోసం కమ్యూనిటీ హాల్ వద్ద ప్రదర్శిస్తూ, అందులో భాగంగా బండి నడిపే ప్రతి ఒక్కరిని చైతన్యవంతపరిచి విధిగా హెల్మెట్ వాడదాం, ప్రమాదాలను నివారిద్దాం అనే సందేశాన్ని అందించడం కోసం సోదరుడు బందంరాజు గలం నుంచి ఈ చైతన్య గీతాన్ని విందాం.
అమ్మ, గ్రూప్లో ఉంది చూడు, వేగం వద్దు ప్రాణం. ఓకేనా?
వేగం వద్దు, వేగం వద్దు, నెమ్మది ముద్దు అన్నో మాయన్న. వేగం కన్నా ప్రాణం మిన్న అన్నో డ్రైవర్ అన్నా.
వేగం వద్దు, నెమ్మది ముద్దు
అన్నో మాయన్న.
వేగం కన్నా ప్రాణం మిన్న అన్నో డ్రైవర్ అన్నా.
వేగం వద్దు, నెమ్మది ముద్దు అన్నో మాయన్న. వేగం కన్నా ప్రాణం మిన్న అన్నో డ్రైవర్ అన్నా.
వేగం వద్దు, నెమ్మది ముద్దు అన్నో మాయన్న. వేగం కన్నా ప్రాణం మిన్న అన్నో డ్రైవర్ అన్నా.
రోడ్డు భద్రతా వారోత్సవాలు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించెను, ప్రజల ప్రాణాలు రక్షించేను.
ప్రజల ప్రాణాలు రక్షించేను, ప్రజల ప్రాణాలు రక్షించేను.
రోడ్డు భద్రతా వారోత్సవాలు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించెను, ప్రజల ప్రాణాలు రక్షించేను, ప్రజల ప్రాణాలు రక్షించేను.
ప్రజల ప్రాణాలు రక్షించేను, ప్రజల ప్రాణాలు రక్షించేను.
బండి నడుపంగ తప్పకుండా మరి అన్నో మాయన్న, తలకు హెల్మెట్ పెట్టుకుందము అన్నో డ్రైవర్ అన్నా.
వేగం వద్దు, ప్రాణమది ముద్దు అన్నో మాయన్న. వేగం కన్నా ప్రాణం మిన్న అన్నో డ్రైవర్ అన్నా.
తల్లిదండ్రులను గుర్తు చేసుకో, భార్య పిల్లలను యాది చేసుకో, బాధ్యతగాను బండి నడుపుకో.
బాధ్యతగాను బండి నడుపుకో, బాధ్యతగాను బండి నడుపుకో.
తల్లిదండ్రులను గుర్తు చేసుకో, భార్య పిల్లలను యాది చేసుకో, బాధ్యతగాను బండి నడుపుకో.
బాధ్యతగాను బండి నడుపుకో, బాధ్యతగాను బండి నడుపుకో.
మూల మలుపుల ముందు చూడరా అన్నో మాయన్న, ఫోను పట్టుకొని ఫోజు కొట్టకు అన్నో డ్రైవర్ అన్నా.
వేగం వద్దు, నెమ్మది ముద్దు అన్నో మాయన్న. వేగం కన్నా ప్రాణం మిన్న అన్నో డ్రైవర్ అన్నా.
వేగం కన్నా ప్రాణం మిన్న అన్నో మాయన్న.
వేగం కన్నా ప్రాణం మిన్న అన్నో డ్రైవర్ అన్నా.
అన్నా, వేగం కన్నా ప్రాణం మిన్న అన్నో డ్రైవర్ అన్నా.
వేగం కన్నా ప్రాణం మిన్న
అన్నో డ్రైవర్ అన్నా.